మొన్న సాయంత్రం నుంచి నిన్నంతా కూడా సోషల్ మీడియాలో, టీవీల్లో, పేపర్లలో పెద్దగా నన్ను గురించి, నా పొలం గురించి న్యూస్ రావడం చూసాం. చాలా బాధాకరమైన విషయం. ఒకరోజు పొద్దున్నే వచ్చి సాయంకాలం లోపల నా పొలం అనడం, ఎంఆర్ఓ ఆయనకి స్టేట్మెంట్ ఇవ్వడం, విఆర్ఓ నేరుగా సైట్కి రావడం, ఇది ప్రపంచంలో నేను ఎక్కడా కూడా చూడలేదు. ఏదైనా డిస్ప్యూట్ ఉంటే నోటీస్ ఇవ్వాలా, ఆ వచ్చిన బ్రాహ్మణ ఆయన నేరుగా ట్రాక్టర్ తీసుకొని పోవడం, ధైర్యంగా అక్కడికి బోర్డు ఒకటి తీసుకుపోయి పెట్టడం, ఆ బోర్డు పక్కన విఆర్ఓ నిలబడి ఫోటో తీయించుకోవడం, పోజు పెట్టి సినిమా యాక్టర్ మాదిరిగా. ఆ విఆర్ఓ సంగతి అందరికీ తెలుసు. ఎక్కడున్నా పట్టాలు సృష్టించి ప్రభుత్వ భూములంతా కాజేసిన ఘనత ఆయనకుంది. ఒకసారి సస్పెండ్ అయ్యాడు, మళ్ళా తిరిగి వచ్చాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దీన్ని పొన్నవోలు దశరథరామిరెడ్డి, పొన్నవోలు వేణుగోపాల్ రెడ్డి అనేవాళ్ళు కొన్నారు. దానికి రుజువు ఈ కాగితం. ఒక పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల తొంభై ఐదవ survey number, document number one one ninety two bar nineteen fifty four, Dasaratharamareddy, Ponnavolu దశరథరామరెడ్డికి తొంభై సెంట్లు, తొంభై ఒక్క సెంటు, వేణుగోపాల్ రెడ్డికి తొంభై ఒక్క సెంటు వచ్చింది. దీంట్లో దశరథరామరెడ్డి ఏం చేశాడంటే వాళ్ళ కూతురు సూరా మంజులమ్మకి ఇచ్చాడు తొంభై ఒక్క సెంటు. వేణుగోపాల్ రెడ్డి ఏం చేశాడంటే రెండు వేల రెండులో ఒక ఆయన కూతురికి ఇచ్చాడు, ఇంకొక ఆయన వచ్చి ఈ మురళీకృష్ణరాజు, రమేష్ బాబు అనే వాళ్ళకి విక్రయం చేశారు. రెండు వేల మూడులో విక్రయం చేశారు రెండు డాక్యుమెంట్. మురళీకృష్ణరాజు, కిలారి రమేష్ బాబు వీళ్ళిద్దరూ కలిసి రెండు వేల ఏడులో నాకు అమ్మడం జరిగింది. దాని డాక్యుమెంటు ఇది. ఈరోజు కూడా నిన్ననే మేము వచ్చిన తర్వాతనే మా పేరుతో రెవెన్యూ రికార్డు తీస్తే మా పేరుతోనే ఉంది. నిన్న రాత్రికి రాత్రి మరి ఏం ప్రెషర్ వచ్చిందో, ఎవరు భయపెట్టారో, ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రాత్రి ఒక పేపర్. ఇంత దారుణం ఎక్కడా చూడలేదు. ఎంఆర్ఓలు, విఆర్ఓలు భయపడిపోయి పొలిటికల్ వాళ్ళకి ఇట్లాంటి దిగజారుడు కార్యక్రమాలు చేయడం పద్ధతి కాదు. దీన్ని సహించం కూడా. వాళ్ళిద్దరి మీద కూడా కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం. ఎందుకంటే పోలీసులు కేసు ఇస్తే తీసుకోరు, మేము ఎవరికి ఇచ్చినా కూడా. అది కాకుండా నిన్న ఆడ ఉండే మా మనిషి మీద కేసు పెట్టారు. వాళ్ళు వీడియో పెట్టి తీస్తూ ఉండరు అన్నీ. ఒకవేళ ఈయన ఏదైనా చేసి ఉంటే అది కూడా తీయొచ్చు కదా.
ఇటువంటి దొంగ వ్యవహారాలు చేయాల్సిన అవసరం లేదు కదా. ఫాల్స్ కేసు పెట్టి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేస్తారు మన పోలీసు వాళ్ళు. ఈ రోజు కూడా మా పేరుతో ఉంది సార్, చూడండి. ముప్పై నాలుగులో అంటే దగ్గర దగ్గర అరవై ఏళ్ళు పైన అయింది. ఇన్ని సంవత్సరాలు ఎక్కడ నిద్రపోతూ ఉన్నారు? డైక్లాట్లో ఉండేవన్నీ కరెక్ట్ కాదు, డాక్యుమెంట్ ఉండాలి. ఎవరిచ్చారు, ఎప్పుడు ఏ సంవత్సరం ఇచ్చారో ఉండాలా, అది కూడా ప్రూవ్ చేయాలి. ఎక్కడ కలెక్టర్ దగ్గర కానీ లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ ఆర్డీఓ దగ్గర కానీ అప్లికేషన్ ఇచ్చి ప్రూవ్ చేయాలి. అది ఏమీ లేకుండా మాకు డైక్లాట్లో ఉందని ఒక అరవై సంవత్సరాల తర్వాత వచ్చి ట్రాక్టర్ వేసుకొని రావడం, ఒక మనిషి అయ్యవారు ధైర్యంగా రాగలడా ఊళ్ళోళ్ళ పొలంలోకి? మన సెక్రటరీ కూడా వచ్చాడు. ఆ సెక్రటరీ సంగతి అందరికీ తెలుసు, గతంలో పెద్ద చరిత్ర ఉండే ఆయన. దీని మీద తప్పకుండా కూడా మేము కోర్టులో వాళ్ళ మీద, ఎందుకంటే ట్రెస్పాస్ కింద వస్తుంది, మా పొలంలోకి రాకూడదు, మాకు నోటీస్ ఇవ్వాలి. మేము నోటీస్ చదువుకొని పలానా రోజు వస్తామనంటే ఎవరు దానికి విఆర్ఓ ఇస్తే చాలదు, ఆర్డీఓ లెవెల్లో ఎంఆర్ఓ లెవెల్లో ఇవ్వాలి. ఇట్లా మాకు వచ్చింది, మేము వస్తున్నాము. తర్వాత రుజువు చేయాలి, లేదా సివిల్ కోర్టుకు పోవాలి. ఏమీ లేకుండా ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉంటుంది, ఒక ఇరవై ఏళ్ళ నాడు కట్టుకొని ఉంటావు. నేను ఏదో ఒక చిన్న కాగితం పెట్టుకొని వచ్చి నీది ఆక్యుపై చేస్తే జరగద్దా? కాగితం కూడా లేదు. ఒకవేళ ఉంటే ప్రూవ్ చేసుకోండి. మాకేమి, నేను నలభై ఎకరాలు కొన్నా, తొంభై సెంట్లు ఒకటి ఎనభై సెంట్లు కాదు, అక్కడ ఒకే రోజు నలభై ఎకరాలు కొనుక్కున్నాం, రిజిస్టర్ చేసుకున్నాం. అది కూడా ఇరవై ఇరవై ఏళ్ళ పంతొమ్మిది ఏళ్ల కిందట. నా దగ్గరికి ఒకసారి వచ్చాడు ఆయన అయ్యవారు. వస్తే డబ్బులు అడిగాడు, ఏదైనా ఇవ్వండి మా పేరుతో మా ఆశ్రమంలో ఒక పుస్తకంలో రాసి ఉంది అని అన్నాడు. నీ దగ్గర ఏదైనా కాగితాలు ఉంటే తీసుకురావా, సరిగ్గా ఉంటే మాకు అవసరం లేదు ఊళ్ళో ఆస్తి అని చెప్పాం. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఎక్కడా ఇసుమంత మచ్చ లేకుండా రాజకీయాలు చేశాను. ఎవరిది ఆక్యుపై చేయలేదు, ఎవరిని బెదిరించలేదు, ఎక్కడా రౌడీజం చేయలేదు, ఎవరిని కొట్టించలేదు, ఏ కార్యక్రమం కూడా నేను చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు. మా కుటుంబానికి నూట యాభై ఎకరాలు ఉంది మొత్తం, మా పిల్లలకైతేనే నాకైతే. మాకు అవసరమేముంది కబ్జాలు చేయాల్సిన అవసరం? డాక్యుమెంట్స్, ఇన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని ఉన్నాం. నువ్వు వచ్చి ఈరోజు రౌడీజం చేసి చేస్తే ఎట్లా? గవర్నమెంట్ భూములు nellore చెరువు అంతా ఆక్యుపై అయ్యావు, కనపర్తిపాడు అంతా ఆక్యుపై అయ్యాము. ఇంకా వేరే ప్రాంతాల్లో బుజబుజ nellore కాడ, ఇంకా nellore శివారాల్లో ముత్తుకూరు మన పొదలకూరు రోడ్లో కావాల్సినంత భూములు ఆక్యుపై ఉన్నాయి. నీకు శక్తి ఉంటే అవన్నీ ఇప్పించు, ఇప్పించి పేదవాళ్ళకి పట్టాలు ఇడు ఏదో చేయండి. అంతేగాని ఇట్లా రాజకీయంగా చేయడం మంచిది కాదు.
ఒక గౌరవప్రదమైన వాళ్ళని బజారు ఈడ్చాలా, ఏదో ఒకటి సోషల్ మీడియాలో చెడ్డ చేయాలా అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మానుకొని మంచి కార్యక్రమాలు, ఇంకా నాలుగేళ్ళు ఉంది, మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని తెలియజేస్తాను.
రాష్ట్ర స్థాయిలో రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై ఒకటి స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో నాలుగు వందల అరవై ఐదు స్టేట్ మార్క్, ఎంఈసీలో నాలుగు వందల ఎనభై ఏడు స్టేట్ మార్క్, బైపీసీలో నాలుగు వందల ముప్పై రెండు స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.